హల్లెలూయా. ప్రభువు స్తోత్రం. ప్రభు కృప మీ అందరికీ సదా తోడే ఉండును గాక. Good promise, మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరట షాలోం, సమాధానము కలుగును గాక. ఈరోజు వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఈరోజు వాగ్దానం, యెహోవా క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుస్తున్నాడంట. ఏ కాలము? క్షేమము కాదండి, క్షేమానికి వ్యతిరేకం క్షామము. క్షామం అంటే కరువు, కష్టం, ఇబ్బంది, ఇరుకు, ఆకలి, ఆవేదన, నష్టం, ఇవన్నీ కనపడతాయి క్షామకాలం అండి. ఆ కాలములో ఉన్నటువంటి దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడట. ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్టుంది. వర్షాలు బాగా మస్తుగా కురిచి కొంతమంది అన్నారు, అయ్యా పనులు లేవయ్యా, కరువు. అప్పుడేనా ఒక ప్రాంతంలో ఒక దైవజనుడు చెప్పినట్టు గొప్ప సాక్ష్యం ఇది. అనాథ పిల్లల్ని పోషిస్తున్నారట ఆయన. రోజు పొద్దున్న సాయంత్రం భోజనాలు, కానీ రోజు భోజనాలు లేవు. వచ్చింది కరువు, కష్టం వచ్చింది, ఇరుకు వచ్చింది, కుటుంబ దాంట్లో ఇబ్బంది వచ్చింది, ఆహార పదార్థాలు ఏమీ లేవు. ఒంటి గంట అయిపోయింది మధ్యాహ్నం. వార్డెన్ చయా మాస్టర్ గారు భోజనాలు పెట్టాలి వీళ్ళకి, ఏమీ లేదు, చాలా కరువుగా ఉంది ఏంటి ఈ పరిస్థితి అని అంటే, దేవుడు తృప్తిపరుస్తాడు మనల్ని. ప్రతిరోజు కంటే ఈరోజు తృప్తిగా అన్నం పెడతాడంటే వార్డెన్ నవ్వుకున్నాడట. వెంటనే మా పాస్టర్ గారు అన్నమాట, పిల్లల లైన్లో కూర్చోబెట్టి ప్లేట్లు పెట్టి మంచినీళ్ళు అయిపోయింది, వస్తుంది ఆహారం, ఎక్కడి నుంచి వస్తుంది, వార్డెన్ పని చేయని, ఏటో ఏం చేస్తాడో అని పిల్లలందరినీ అనాథ పిల్లల లైన్లో కూర్చోబెట్టి ప్లేట్లు చేతులకి ఇచ్చి ఇస్తున్నాడట, ఇస్తున్నాడు ఇస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది భోజనం, ఎక్కడి నుంచి చూస్తున్నాడు. గ్లాసుడు మంచినీళ్ళు పెట్టారు అందరికీ. పిల్లలు చూస్తున్నాడు, ఇవాళ వంటలు లేదు, వార్పు లేదు, ఎక్కడి నుంచి వస్తుందండి. ఒంటి గంట పావు అయిపోయింది, ఒంటి గంటన్నర అయిపోయింది. అయ్యా పిల్లలు ఆకలి కొనున్నారు చూస్తున్నారండి. దైవజనుడు ప్రార్థనలో ఉన్నాడట అనాథ ఆశ్రమంలో. ఒంటి గంటన్నర అయిపోయింది, పాదొక రెండు అయిపోయింది. ఆక పిల్లలు కదండి, ముందే ఆకలేసేస్తుంది.
ఆకలితో చూస్తున్నారట. ఎక్కడైనా చూడండి, పిల్లలకు ముందుగానే ఆకలి. గేటు దగ్గర పాతొక్కు రెండేటప్పుడు టేంగ్ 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 అని కొడుతూ ఒక కారు చాగిందట, ఒక వ్యాను. ఏమండి పలానా పలానా అనాథాశ్రమం ఇదే, భోజనాలు తీసుకొచ్చామన్నారట. అంతే వ్యాన్తో భోజనాలు వచ్చిన చాలా ఇవాళ భోజనంబు అని అన్నట్టుగాని చాలా రకాలతో మినిస్టర్లకు పెట్టేంత భోజనం విలువైనది ఓ వడ్డితుంటే పిల్లలు ఆ బాబా ఆకలితో ఉన్నారేమో, ఎప్పుడూ తినలేనంతగా తృప్తి చెందారట. అప్పుడు అడిగారట వడ్డింది అది ఎక్కడదండి భోజనం వ్యానాలు అడిగితే, అయ్యా ఈరోజు మినిస్టర్ ప్రోగ్రాం ఉంది, చినుకులు పడుతున్నాయి కదా, ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది కాబట్టి భోజనం ఎక్కడికి తెచ్చేసేయమండి అని. ఎంత అద్భుతమో చూడండి. ఆయన మీద ఆధారపడుతున్న వారిని క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నీ కుటుంబంతో ఆకలితో ఉందా? కరువుతో ఉన్నారండి? క్షామము కష్టకాలంలో ఉన్నారా? మూడు ఇబ్బందుల్లో ఉన్నారా? సరైన ఆహారం లేదా? సరైన వస్త్రాలు లేవా? పిల్లలు ఫీజు కట్టడానికి లేదు, ఏ స్కూల్లో జాయిన్ చేయాలో, ఏ కాలేజీలో జాయిన్ చేయాలో, అమ్మ ఇన్ని లక్షలు అవుతున్నాయా, ఇది ఇన్ని వేలు అవుతున్నాయా, లేదా పదివేలు అవుతుందా, లేదా వెయ్యి రూపాయలే కట్టలేని పరిస్థితి ఉంది కొన్ని కుటుంబాల్లో. గవర్నమెంట్ స్కూల్లో చదివించిన ఏ పేదరికం, ఏ కష్టం, ఏ క్షామకాలం మిమ్మల్ని వెంటాడుతుందో తెలియదు. కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతాడు, ఆయన నిన్ను తృప్తిపరుస్తాడట. బైబిల్లో ఉంటుంది, కొండ తేనెతోనూ గోధుమలతోనూ ఆయన నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఆహారంతో అన్నమాట తృప్తి. కరువు గురించి చెప్పండి చాలా ఉంది. సరైన వాక్యం లేక కరువులో ఉన్నారు కొంతమంది. అయ్యా సరైన సంఘం లేదయ్యా, సరైన ఉపదేశం లేదయ్యా, వాక్యం లేదయ్యా. ఆ కరువులో కూడా ఆయన వాక్యముతో నిన్ను తృప్తిపరచునుగా. శారీరకంగా తృప్తిపరుస్తున్నాడు, ఆధ్యాత్మికంగా కూడా నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడండి. మనుషులు పెడితే తృప్తి ఉండదు, సగం పెట్టి కనవా సగం లాగేసుకోవచ్చు. కానీ నా ప్రభువు నిన్ను తృప్తిపరుస్తున్నాడు, తృప్తిపరుస్తున్నాడు. ఈరోజు ఆయన ఇస్తున్న తృప్తిని పొందుకో. క్షామ కాలము, కరువు కాలము, గడ్డు కాలము యేసునామములో నీ కుటుంబాన్ని వదిలిపోవునుగాక. నా ప్రభు నిన్ను తృప్తిపరచునుగాక. ఈ vagdhanam నీ కుటుంబంలో నీలో నెరవేరునుగాక. God bless you. ప్రార్థన. ప్రభువా, ఈ vagdhanam తప్పక నెరవేర్చండి. ఈరోజు చాలామందితో నువ్వు మాట్లాడావు, కష్టకాలంలో ఉన్నారు, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు, కరువుతో ఉన్నారు, చాలా వేదంతో ఉన్నారు. వారి అవసరతను తీర్చి ప్రతి విషయంలో, ఆకలిలోనే కాదు, ప్రతి విషయంలో తృప్తిపరచండి, తృప్తిపరచండి, సంతృప్తితో నింపండి. తప్పక ఈ vagdhanam నెరవేర్చండి, కుటుంబం అంతటిలో నెరవేర్చండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.